Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో మొదటి ఏతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఎడ, ఎర, ఎండ, ఎంత, ఎంచు, ఎడమ, ఎవరు, ఎదురు, ఎరుపు, ఎరువు, ఎలుగు, ఎనిమిది. ఈ విధముగా పై పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం మొదలైనటువంటి ప్రక్రియల ద్వారా మనం భాషలో భాష నేర్చుకోవడంలో ప్రావీణ్యత సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధముగా నేర్పిన తర్వాత విద్యార్థులకు ఎలుక అనేటువంటి ఈ జీవిని మనము విద్యార్థులకు, మన యొక్క పిల్లలకు పరిచయం చేస్తాం ఫ్రెండ్స్. ఎలుక ఎలుక ఏ విధంగా ఉంటుంది పై పటం ద్వారా విద్యార్థులకు తెలియజేసి ఆ పదాన్ని రాయడము, చదవడము నేర్పిస్తాం ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.